నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నిన్న బీహార్ ఎలక్షన్ జరిగింది. బీహార్ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని సాధించింది. అలాగే మహాగఠబంధన్ తీవ్రమైన ఓటమిని చవిచూసింది. అయితే నిన్న అయిపోయింది కదా ఈ విషయం, టీవీల్లో అన్నింటిలో కూడా, పేపర్లో, న్యూస్ పేపర్లో కూడా ఇదే న్యూస్ వచ్చింది. మళ్ళీ ఇవాళ ఎందుకు చెప్తున్నాను అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అయితే ఈ ఎలక్షన్ని బేస్ చేసుకుని నీకు నేను మీకు ఇద్దరి గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒకళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఊళ్ళో అందరికీ తాయెత్తులు కడతారు, భయపడిన వాళ్ళకి, ధైర్యం లేని వాళ్ళకి అందరికీ తాయెత్తులు కడతారు. కానీ తనకి ధైర్యం తగ్గినప్పుడు, తనకి భయం వేసినప్పుడు ఏ తాయెత్తు కట్టుకోవాలి, ఏంటి, ఏం చెయ్యాలి అనేది తనకే తెలియదు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఊళ్ళో అందరికీ జాతకాలు చెప్తాడు, కానీ తన జాతకం తాను చూసుకోవటం చేతగాక ముందుకు పడి పళ్ళు రాలు కొట్టుకున్నాడంట. అసలు వీళ్ళిద్దరు ఎవరు, వాళ్ళకి ఈ ఎలక్షన్లకి సంబంధం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. వాళ్ళిద్దరూ ఎవరు అంటే, ఒకళ్ళు ప్రశాంత్ కిషోర్, రెండో రెండో వ్యక్తి కిరణ్ కొండేటి. ప్రశాంత్ కిషోర్ ఎలాంటి వాడంటే ఊళ్ళో అందరికీ తాయెత్తులు కడతాడు. అసలు ఈ తాయెత్తులు కట్టడం ఎందుకంటే ధైర్యం కోసం. ధైర్యం కోసం తాయెత్తు కడితే వాడు నా వెనక్కి తాయెత్తు, నా చేతికి తాయెత్తు ఉంది కాబట్టి నాకు ఎక్కడ లేని బలం వచ్చేసిందని చెప్పేసి ధైర్యంగా ముందుకు వెళ్తాడు. సో ఏ పని చేసినా విజయం చేకూరుతుంది. సో అది అనమాట ఆ తాయెత్తు మహిమ. సో ప్రశాంత్ కిషోర్ ఎలాంటి వాడంటే, నేను ఒక ఎలక్షన్ స్ట్రాటజీ ఇస్తాను నీకు, నువ్వు ఆ ఎలక్షన్ స్ట్రాటజీ ఫాలో అయ్యావంటే కనుక, ఆ ఎన్నికల స్ట్రాటజీ, ఆ ఎన్నికల ఎత్తుగడను నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుస్తావు అని అంటాడు. ఫలితంగా నాకు పది కోట్లు ఇవ్వు, పాతిక కోట్లు ఇవ్వు, వంద కోట్లు ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటూ ఉంటాడు. అదే ప్యాకేజ్లా ఉంటుందనుకోండి. మనం చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పనిచేశారు, రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఎన్డీఏకి పనిచేశారు, ఆ తరువాత మమతా బెనర్జీకి పనిచేశారు. కానీ ఇప్పుడు ఈయనకి ఈయనకి ఈయన స్ట్రాటజీలు పనిచేయలా. అసలు పని చేయలేదా, లేకపోతే ఆయన స్ట్రాటజీలు ఇవ్వలేదని చెప్తాడో చివరికి. సో ఎందుకని అంటున్నానంటే, బీహార్ ఎన్నికల్లో జనసురాజ్ పార్టీ అంటే ఎవరైతే ప్రశాంత్ కిషోర్ ఉన్నారో, ఎన్నికల స్ట్రాటజీ ఇచ్చే వ్యక్తి ఉన్నాడో, సో ప్రశాంత్ కిషోర్కి సొంత పార్టీ ఉంది కదా, జన్సురాజ్ పార్టీ. ఆ జన్సురాజ్ పార్టీ తరఫున రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో రెండు వందల ముప్పై రెండు ముప్పై మూడు నియోజకవర్గాల్లోనూ మొత్తంగా అభ్యర్థులు నిలబడ్డారు, ఎమ్మెల్యే అభ్యర్థులు. కానీ ఒక్కళ్ళు కూడా గెలవలా, మొత్తం అందరికీ డిపాజిట్లు గల్లంతు. అంటే నాకు తెలిసి జే దేశ చరిత్రలోనే ఎక్కడ ఎప్పుడూ కూడా ఒక పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇంత పెద్ద స్థాయిలో ఎన్నికలలో బరిలో నిలబడితే ఒక రాష్ట్రంలో అందరూ కూడా డిపాజిట్లు కోల్పోవటం మొదటిసారేమో మేబీ ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన జన్సురాజ్ పార్టీ విషయంలోనే చోటు చేసుకుందేమో అని నేను అనుకుంటున్నా. కాదు, అంతకుముందు ఇంకొంతమంది ఉన్నారు అని అంటే మీకు తెలిసిన వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎంతలాగా ఫెయిల్ అయ్యారు అనే విషయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇక్కడ జన్సురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ అసలు ఎన్నికల్లోనే ఎన్నికల బరిలోనే నిలబడలేదు అని అంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఈయన పార్టీ ఫెయిల్ అవుతుంది, వాళ్ళంతా ఓడిపోతారు అనే విషయం ఆయనకి ముందే తెలుసా? అందుకే ఆయన ఎమ్మెల్యేగా నిలబడలేదా? సో దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
సో ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గురించి ఇంకొక మాట చెప్పుకోవాలి. ఈయన గంట సేపు ఒక పార్టీ అధినేతతోటి ఒక గంట సేపు మాట్లాడి ఎన్నికలకు సంబంధించిన స్ట్రాటజీ ఇస్తే ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు తీసుకుంటారంట. అంటే డిమాండ్ని బట్టి, స్ట్రాటజీస్ని బట్టి. అంటే ఈయన ఎలక్షన్లలో గెలవటానికి మనం ఎలాంటి హామీలు ఇవ్వాలి ప్రజలకి అనే విషయాల్లో కూడా సలహాలు ఇస్తారు అని చెప్పేసి మనకి తెలియవస్తుంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ శాతం ఎన్నికల హామీలు, నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి హామీలన్నీ కూడా ఈయన సలహాలు సూచనలే అని కూడా తెలుస్తుంది. సో మరి ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలంటే ప్రభుత్వం ఎన్ని అప్పులు చేయాలి, ఇన్కమ్ లేకపోతే స్టేట్కి? సో ఆంధ్రప్రదేశ్కి మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇన్కమ్ లేకపోబట్టే కదా అప్పులు కుప్పలంతా ఏర్పడింది. సో మరి చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ సలహాలు బాగానే ఉంటాయి, అవి అమలు చేస్తానని చెప్పేసి హామీ ఇస్తే, ఆ సలహాలన్నీ కూడా హామీ ఇస్తే ప్రజలకి ఓట్లేస్తారు. మరి ఆ తర్వాత ఓట్లేసిన తర్వాత ఆ హామీలు అమలు చేయలేదనుకోండి, ఆ పార్టీ పని ఏమైపోతుంది? మరి ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆ హామీలన్నీ అమలు చేయకపోబట్టే కదా, మొత్తం అమలు చేయకపోబట్టే జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లు వచ్చాయి. సో రాష్ట్రానికి పెద్ద అప్పులు కుప్ప బొక్కబడింది. కానీ ప్రశాంత్ కిషోర్కేమి, ఆయన బాగానే ఉన్నాడు. కోట్లకి కోట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన మొత్తం అంతా కూడా ప్యాకేజీ రూపంలో తీసుకున్నాడు డబ్బు, ఆయన బాగానే ఉన్నాడు. రాష్ట్రం నాశనం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు, ఆయన బెంగళూరు వెళ్ళి బయటకు రావటం లేదు అవమానంతో. ఏమనంటే నాకు ఇక్కడ పనులున్నాయి, నేను అక్కడ ఉన్నాను అంటున్నాడు. సో ఇలా ఉంటుంది అనమాట. సో ప్రశాంత్ కిషోర్ వల్లే కదా మమతా బెనర్జీ కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత గెలిచింది. మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి ఈయనే పనిచేశాడు. ప్రశాంత్ కిషోర్ సూచనలు విని కోడికత్తి డ్రామా ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి ఆడాడో, మమతా బెనర్జీ కాలు విరగొట్టుకుని వీల్ చైర్లో ఉండి ప్రశా ప్రచారానికి వెళ్ళింది. అది చూసి జనమంతా నమ్మి ఓట్లేశారు. ఆ తర్వాత మమతా బెనర్జీ ఆధ్వర్యంలో ఎన్ని ఘోరాలు జరిగాయి వెస్ట్ బెంగాల్లో మనమంతా కూడా చూసాం. మరి మమతా బెనర్జీకి మరోసారి ఎన్నికల స్ట్రాటజీ ఇచ్చి ఆవిడ్ని గెలిపించమని చెప్పండి, మమతా బెనర్జీ ముఖం మళ్ళీ చూస్తారా? ఒకవేళ ప్రశాంత్ కిషోర్ కనుక గెలిపిస్తే అప్పుడు చెప్పొచ్చు, మమతా బెనర్జీని మరోసారి రాబోయే ఎన్నికల్లో మరోసారి గెలిపిస్తే కనుక ప్రశాంత్ కిషోర్, అప్పుడు చెప్పొచ్చు ప్రశాంత్ కిషోర్ గొప్పవాడు, ఆయన స్ట్రాటజీ మామూలు స్ట్రాటజీ కాదు అని చెప్పేసి. అయితే ఆయనకి ఆయన మంత్రం పనిచేయలేదనుకోండి, కనీసం బయట వాళ్ళకన్నా పనిచేస్తుందో లేదో ఇక మీదట చూద్దాం. ఎందుకంటే ఇక్కడ తమిళనాడు రాబోయే రోజుల్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి కదా, ఆ ఎలక్షన్లలో తమిళ వెట్రి కళగం పార్టీ అధినేత విజయ్కి కూడా ఈయనే ఎలక్షన్ స్ట్రాటజీ ఇస్తున్నారు. మరి ఆయన ఎంత విజయం సాధిస్తారో చూడాలి. ఒకవేళ ఆయన గనక విజయం సాధించలేకపోయారంటే ఇక ప్రశాంత్ కిషోర్ దగ్గర మంత్రాలు పనిచేయటం లేదు, ఆయన మంత్రాలకి చింతకాయలు రాలవు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రశాంత్ కిషోర్ వ్యవహారం. ఆయన సలహాలు విని రాష్ట్రాలకి రాష్ట్రాలు, దేశాలకి దేశాలు భ్రష్టు పట్టిపోయినాయి. దేశం కూడా భ్రష్టు పట్టిపోయింది, రాష్ట్రాలు భ్రష్టు పట్టాయని ఎందుకంటున్నానంటే ఈయన ఎలక్షన్ స్ట్రాటజీ ఇచ్చే క్రమంలో కులాలకి మతాలకి మధ్య కూడా గొడవ పెడతారు.
సో ప్రాంతాలకు మధ్య కూడా చిచ్చు పెడతారు, అది ఆయనకు అవసరం. అలా ప్రాంతాలకు మధ్య, కులాలకు మధ్య చిచ్చు పెట్టి ఓట్లను చీల్చకపోతే ఆయన ఏ పార్టీకి అయితే పనిచేస్తున్నారో ఆ పార్టీలు గెలవ్వు. సో అందుకనే ఆయన ఆయనకది మామూలుగా వెన్నతో పెట్టిన విద్య అలాంటివి చేయటం. దాని ద్వారా దానివల్ల ఆయన చేస్తున్న పనుల వల్ల ఎంతమంది సఫర్ అవుతారనేది ఆయనకు అనవసరం, nothing matter to him. But ఆయనకు కావాల్సింది డబ్బు, ఆయనకు కావాల్సింది ప్యాకేజ్, అది తీసుకుంటారు, ఎవరిని ఏ గంగలైనా కలుపుతారు. ఇది ప్రశాంత్ కిషోర్ వాటం. ఇక కిరణ్ కొండేటి విషయానికి వద్దాం. ఈయన జాతకం చూసుకోవడం ఈయనకు చేత కాలేదు, ముందుకు పడ్డారు, ఇప్పుడు పళ్ళు రాలిపోయినాయి. సో ఏంటి కథ, ఎందుకు ఈ మాట అంటున్నావు అనంటే కనుక, బీహార్లో ఎలక్షన్లలో ప్రశాంత్ కిషోర్ ఎలా బోర్లా పడ్డాడో ఇక్కడ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ విషయంలో కిరణ్ కొండేటి అలాగే బోర్లా పడ్డాడు, బోల్తా కొట్టాడు. ఎందుకని అంటే జనరల్గా కిరణ్ కొండేటి పేరు మనం ఎప్పుడు విన్నాం, కేకే సర్వే పేరు అనేది మనం విన్నది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల టైంలో. అందరూ అంటే ఆశ్చర్యపోయేలాంటి సర్వే రిజల్ట్ని బయటపెట్టాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ ఓట్లు వేసేసిన తర్వాత కేకే బయటకు వచ్చి కూటమి అత్యంత భారీ మెజారిటీతో గెలవబోతోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోబోతోంది అని చెప్పేసి చెప్పాడు. కేకే సర్వే ఇచ్చిన ఆ రిజల్ట్ చూసి అంతా షాక్ అయిపోయారు. తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి అభిమానులైతే సంబరాలు చేసుకున్నారు ఎలక్షన్ రిజల్ట్ రాకముందే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈయన ఇచ్చిన రిజల్ట్ చూసి, ఈయన ఇచ్చిన సర్వే రిజల్ట్ చూసి అసలు రిజల్ట్ రాకముందే సంబరాలు చేసుకున్నారు. వైసీపీ వాళ్ళైతే ఈయన్ని తిట్టిపోశారు, నానా బూతులు మాట్లాడారు. నువ్వు మా పార్టీకి సింగిల్ డిజిట్ రాదంటావా, ఏ సర్వే నువ్వు చేసిన సర్వే ఎక్కడి నుంచి తీసుకున్నావు శాంపిల్స్, నీ సర్వే సర్వేనే కాదు బోడీ సర్వే అని తిట్టారు. కానీ ఏమైంది, కేకే ఇచ్చిన సర్వే అక్షరాల నిజమైంది, కేకేకి తిరుగు లేకుండా పోయింది. అయితే అయితే ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగు తరువాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన శాసనసభ ఎన్నికలు, దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటి తర్వాత కేకే ఇచ్చిన సర్వేలు అన్నీ కూడా దాదాపుగా ఫెయిల్ అయిపోయాయి. మేబీ ఏదన్నా ఒకటి అరా రైట్ అయితే అయి ఉండొచ్చేమో, నాకు తెలిసి అయితే మొత్తం అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. అన్నీ ఫెయిల్ అయినాయా లేదా అనే విషయాన్ని మీరు కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే నేను అన్నీ ఫెయిల్ అయినాయి అని అనుకుంటున్నాను, మేబీ నేను తప్ప రైట్ అనేది నాకు తెలియదు కాబట్టి తప్ప రైటో మీరు చెప్పండి. సో ఇక చూస్తే దేశంలో ఇతర రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు అన్నిటిలో కూడా కేకే సర్వే ఇచ్చిన సర్వే రిజల్ట్స్ ఫెయిల్ అయ్యాయి. కానీ అదేమనుకోవచ్చు మనం, పోనీలే మన తెలుగు రాష్ట్రాలు కాదు కాబట్టి ఇతర రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలకు సంబంధించి సర్వేలని కేకే ఇచ్చాడంటే సరిగా శాంపిల్స్ తీసుకోలేకపోయాడేమో, సరిగా అంచనా వేయలేకపోయాడేమో అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మన తెలుగు రాష్ట్రంలో జూబ్లీ హిల్స్లో జరిగిన బై ఎలక్షన్కి సంబంధించి కేకే ఇచ్చిన సర్వే ఫెయిల్ అయింది. కిరణ్ కొండేటి ఏదైతే సర్వే చెప్పాడో బీఆర్ఎస్ గెలుస్తుంది, దాదాపుగా యాభై రెండు నుంచి యాభై ఏడు శాతం ఓటింగ్ బీఆర్ఎస్కి వస్తుంది అని చెప్పేసి చెప్పారో అది ఫెయిల్ అయింది. ఇక్కడ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అఖండ మెజారిటీతో గెలిచారు. దాదాపుగా పాతిక వేల ఓట్లు, అంటే ఇరవై నాలుగు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో ఆయన గెలిచారు. అంటే కేకే సర్వే ఫెయిల్ అయింది. జనరల్గా ఇంకొక మాట చెప్పుకోవచ్చు, ఇక్కడ కేకే వెనక ఎవరో ఉన్నారు, ఆయన ఈ సర్వే రిజల్ట్ ఏదైతే ఇచ్చారో అది పూర్తిగా తప్పని కేకే కూడా తెలుసు, కానీ రాజకీయ ఒత్తిళ్లకి లొంగారా డబ్బుకు లొంగారా ఆయనే బయటకు వచ్చి చెప్పాలి. ఎందుకంటే కేకే అసలు రిజల్ట్ ఎప్పుడే సర్వే రిజల్ట్ ఎప్పుడు ఇస్తారంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తారు. కానీ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ విషయంలో ఆయన ఎలక్షన్ జరగకముందే సర్వే రిజల్ట్ ఇచ్చేశారు. అంటే దీన్ని బట్టి ఏదో మతలబు ఉంది, ఏదో జరిగింది, కేకేనే అది బయట పెట్టాలి, కిరణ్ కొండేటే దాని గురించి మాట్లాడాలి అని చెప్పేసి చాలామంది విమర్శించారు. సో దీన్ని బట్టి చూస్తే కేకే తన జాతకం తను చూసుకోవడంలో ఫెయిల్ అయ్యాడా, లేకపోతే అసలు జూబ్లీ హిల్స్ జాతకం చూడటంలో ఆయన ఫెయిల్ అయ్యి పళ్ళురాలు కొట్టుకున్నాడా అనే విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ ఇద్దరు ఇలా ఉంటే ఇంకొక ఆయన ఉన్నాడు, ఈయన ఇంకా స్పెషల్, ఆరా మస్తాన్. ఈయన గతంలో కొన్ని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కొన్ని సర్వేలు ఇచ్చాడు. వాటిలో కొన్ని రైట్ అయినాయి, కానీ కొన్ని తప్పు అయినాయి. కొన్ని తప్పైనా కొన్ని రైట్ అయినా పోనీలే ఎలాగో వెళ్తోంది సర్వే, ఆయన సర్వే బండి నడుస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు ఏపీ శాసనసభ ఎన్నికలకి సంబంధించి ఆయన ఏదైతే సర్వే ఇచ్చాడో అది అడ్డంగా ఫెయిల్ అయింది. అడ్డంగా అంటే అడ్డంగా ఫెయిల్ అయింది. అసలు ఆయన ఇచ్చిన రిజల్ట్కి, ఆయన చెప్పిన రిజల్ట్కి, ఇక్కడ వచ్చిన రిజల్ట్కి ఎక్కడా పొంతన లేదు. సో ఈ టైంలో అంతా కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు టైంలో అంతా కూడా ఎక్కువ శాతం మంది అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సర్వే కంపెనీలు అన్నీ కూడా, సర్వే సంస్థలు అన్నీ కూడా కూటమి గెలుస్తుంది అని చెప్పాయి. కానీ ఒకటి అరా ఇలాగా ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు మాత్రమే వైసీపీ గెలుస్తుంది అన్నారు. వాళ్ళలో కూడా ఎవరు మీడియా ముందుకు వచ్చి వైసీపీనే గెలుస్తుంది, గెలిచి తీరుతుంది, ఇదిగో నా సర్వే, నా స్ట్రాటజీ ఇదిగోండి అని చెప్పేసి ఎవరు చెప్పలేదు. ఇదిగోండి మా సర్వే అని అన్నారు, టీవీలో వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియాలన్నీ కూడా ఆయా సర్వేల్ని ప్రొజెక్ట్ చేసుకున్నాయి, వైసీపీ గెలుస్తుంది అని చెప్పిన సర్వేల్ని ప్రొజెక్ట్ చేసుకున్నాయి. కానీ ఆరా మస్తాన్ మాత్రం మీడియా ముందుకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా గెలుస్తుంది, ఎక్కడెక్కడ గెలుస్తుంది, ఏ ఏ నియోజకవర్గాల్లో గెలుస్తుంది అనే విషయాల్ని క్లియర్గా చెప్పేశారు. చెప్పిన తర్వాత ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆరా మస్తాన్ ఆఫీస్కి వెళ్ళారు. మస్తాన్ గారు, ఒక్క విషయం నేను మీకు చెప్పదలుచుకున్నాను, మీరు ఏదైతే రిజల్ట్ ఇచ్చారో, సర్వే రిజల్ట్ ఇచ్చారో అది అది గనక ఒకవేళ సక్సెస్ అయితే మీకు జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది. పెద్ద పెద్ద జాతీయ ఛానళ్ళు కూడా మీ ముందు పనికిరావు, పెద్ద పెద్ద సెఫాలజిస్టులు వీళ్ళంతా కూడా మీ ముందు నిలబడలేరు. కానీ మీరు ఇచ్చింది ఫెయిల్ అయింది అనుకోండి, మీరు చెప్పిన survey result Y S R Congress party గెలుస్తుంది, జగన్ సీఎం అవుతారు అన్నది ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ మీ ముఖం కూడా ఎవరు దేకరు అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆయన దేకరు అనలేదు, మళ్ళీ మీ సర్వే రిజల్ట్ని ఎవరు విశ్వసించరు అని చెప్పారు. చాలా పద్ధతిగా చెప్పారు, పాపం ఆయన పెద్ద ఆయన కాబట్టి చాలా పద్ధతిగా చెప్పారు. కానీ ఆరా మస్తాన్ మాత్రం నో, నెవర్, నా సర్వే అసలు తప్పదు అని కాలర్ ఎగరేసినంత పని చేశాడు ఆయన. కాలర్ ఎగరే ఎగరేయలేదు కానీ ఎగరేసినంత పని చేశాడు. తీరా ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి అఖండ మెజారిటీ సాధించింది. అయితే ఇప్పటికైనా ఆయన ఏమైనా కళ్ళు కిందకు తెచ్చుకొని అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, కూటమి సర్కార్ ఏం చేస్తుంది, ప్రజాకర్షక పాలన జరుగుతుందా, ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుందా అన్నది పట్టించుకోకుండా ఆయన మళ్ళీ టీవీల ముందుకు వచ్చేసి మళ్ళీ ఆయన ఏమంటారంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది చూస్తుంటే అసలు నవ్వాలా ఏంటా అని తెలియని పరిస్థితి నెలకొంది కొంతమందికి అయితే. కొంతమంది పొలిటికల్ అనలిస్టులు అయితే ఆరామస్తానికి ఇంకా ఆ భ్రాంతిలో నుంచి ఆయన బయటికి రాలేదు, ఆ ఆ ట్రాన్స్లోనే ఇంకా ఆరామస్తాన్ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో అందుకనే నేను ఈయన ఫోటో పెట్టి ఇంకా మనల్ని ఎవరు దేకరు అని చెప్పేసి పెట్టున్నాను. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనే విషయాల్ని మాత్రం కమెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. Thank you.